హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. ఈరోజు మన బ్లాగ్లో అట్ల తద్ది రోజున మేము మా పూజా విధానం ఎలా ఉంటుంది, మేము ఎలా జరుపుకుంటాము అనేదంతా కూడా ఈరోజు బ్లాగ్లో మీతో షేర్ చేస్తానండి. అట్ల తద్ది అంటే ఆడవాళ్ళందరికీ ఇష్టమైన పండుగ అండి. ఇప్పుడు కాదులేండి, ఒకప్పట్లో ఆడవాళ్ళందరికీ ఇష్టమైన పండుగ అంటే అట్ల తద్దే. అట్ల తద్ది వచ్చింది అని అంటే పెద్దవాళ్ళే కాకుండా చిన్న పిల్లలు కూడా తద్దుండిపోయేవారంటండి. ఇంట్లో పెద్దవాళ్ళు తద్దుండొద్దనేసి తిట్టినా కానీ పిల్లలు అసలు వినేవారు కాదంటండి. రాత్రి అన్నం ఉంటే తినేసి పిల్లలు కూడా తద్దుండిపోయేవారంట. ఇప్పుడు మనమున్న రోజుల్లోకి వచ్చేస్తే ఎవరినన్నా తద్దుంటున్నావా అనేసి అడిగామనుకోండి, అయ్య బాబోయ్ అనేసి అంటున్నారు వెంటనే. పెద్దవాళ్ళే ఉండట్లేదు కాబట్టి పిల్లలకు కూడా అసలు ఇలాంటి వాటి గురించి తెలియనే తెలియదండి. ఇంకా ఇదిగోండి, తద్దుంటున్నాము అంటే తెల్లవారుజామునే భోజనం చేసేయాలి కదా. ఇంకా అందుకని ఇక్కడ మేము తెల్లవారుజామున 4 గంటలకే నిద్రలేచాము. ఒక స్టవ్ మీద అన్నం ఉడుకుతుంది, ఇంకొక స్టవ్ మీద ఏమో పప్పును కూడా విజిల్ వేయించేసాను. అట్ల తద్ది రోజున తెల్లవారుజామునే భోజనం చేస్తాం కదండి. అప్పుడు మా సైడ్ ఉన్న వాళ్ళు ఏంటంటే కలగూర వేసుకుని తినాలి అనేసి అంటారు. కలగూర అనేసి అంటే అన్ని రకాల కూరగాయలు వేసి కూర వండితే అదే కలగూర అండి. మన ఇంట్లో మనకు అందుబాటులో ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలన్నీ వేసుకోవచ్చు. నా దగ్గర అయితే బెండకాయ, దొండకాయలు, ఇంకా అరటికాయ, కంద, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఎలా అయితే వండుతున్నాను. ఇంట్లో వంకాయలు కానీ ములక్కాడ, బంగాళాదుంప, క్యారెట్ ఏముంటే అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇంక ఇదిగోండి, ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అందులో కొంచెం పసుపు, రుచికి తగినంత కల్లుప్పు వేసి ముందుగా ఉల్లిపాయ ముక్కలను అయితే మగ్గించేశాను. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత మొత్తం కట్ చేసుకున్న కూరగాయ ముక్కలన్నింటిని ఒకేసారి వేసి పడేసానండి. మరి ఒకటి ఒకటి వేసి వేయించాలంటే అంత టైం కూడా లేదు. కూరగాయలన్నింటిని వేసేసి మగ్గిచ్చేస్తున్నాను ఒక స్టవ్ మీద. ఇంకొక స్టవ్ మీద పప్పు కూడా ఉడికిపోయింది కదా, కొంచెం ఉప్పును కూడా వేసేసి పప్పుని ఇలా పప్పు గుత్తితో మెత్తగా తిప్పేశాను. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది. పక్క స్టవ్ మీద ఈ కూరగాయ ముక్కలన్నీ మగ్గిపోయిన తర్వాత ఇందులో 2 స్పూన్ల వరకు కారం వేసేసి ఇంకాసేపు మగ్గించేసి ముక్కలు మునిగేంత వరకు నీళ్ళని వేసేసుకుని నూనె పైకి తేలేంత వరకు ఉడికించేసామంటే చాలా సింపుల్గా కలగూర అయితే రెడీ అయిపోతుందండి. అట్ల తద్దికి ఇలా తెల్లవారుజామున భోజనం చేసేటప్పుడు అన్నం, పప్పు, ఆవకాయ పచ్చడి, ఇంకా కలగూర, గోంగూర పచ్చడి ఇవైతే ఖచ్చితంగా ఉండేలా అందరూ చూసుకుంటారండి. ఇంకా ఫస్ట్ సారి అట్లా అదే తద్ది తీరుస్తారు కదా, అలాంటి వాళ్ళకైతే స్వీటు ఇంకా అవన్నీ చేస్తారు. కానీ ఇంకా ముఖ్యంగా ఉండవలసిందైతే గోంగూర పచ్చడి, కలగూరనండి. ఇంకా పప్పును ఆవకాయ పచ్చడి, నెయ్యి వేసుకుని కొంచెం పెరుగు వేసుకుని తెల్లవారుజామున 5 గంటలకే నేనైతే ఇలా భోజనం చేసేస్తున్నాను. మన వీడియోస్ని పెళ్ళి కాని వాళ్ళు, చిన్నపిల్లలు లాంటి వాళ్ళు కూడా చూస్తున్నారు కాబట్టి అలాంటి వాళ్ళ కోసం అట్ల తద్ది అంటే ఎలా ఉపవాసం ఉంటారు, అసలు ఏమేం జరుగుతుంది అనేదంతా కూడా ఈ వీడియోలో చెప్తానండి. ఇలా భోజనం వండేసుకుని తెల్లవారుజామున 5 అయ్యేసరికల్లా 5 లోపులోనే మనం ఇలా భోజనం అయితే చేసేయాలి. ఇలా భోజనం చేసేసి మనకి ఎన్ని మంచినీళ్ళు కావాలో అన్నీ ఇప్పుడే తాగేయాలి. ఇంకా ఇక నుంచి మళ్ళీ సాయంత్రం మనం కాలువ దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుని సాయంత్రం మళ్ళీ చంద్రుడు వచ్చి చంద్రుడిని చూసేంత వరకు మనం మంచినీళ్ళు కూడా తాగకూడదు. ఇలా అయితే ఉపవాసం చేయాలండి. నేను ఇక్కడ భోజనం చేయడం మొదలుపెట్టిన దగ్గర నుంచి అమ్మమ్మ ఏం చెప్తుందంటే, ఈ టైం కల్లా మేము భోజనం చేసేసి రాత్రి అన్నం ఉంటే తినేసి ఇంకా వెంటనే చిన్ని మిన్నెలు ఆడడానికి అయితే వెళ్ళిపోయే వాళ్ళము అని చెప్తుంది. ఆ చిన్ని మిన్నెలు ఎలా ఆడతారో నాకు కూడా తెలియదండి. నాకు తెలిసిన తర్వాత అయితే ఉయ్యాల ఊగడమే తప్ప చిన్ని మిన్నెలు ఆడడం అన్నది నేను కూడా ఎప్పుడు చూడలేదు. మా ముసలిమామకి 5 కూతుర్లండి. అందులో అమ్మమ్మ పెద్ద ఆవిడ. ఇంకా అమ్మమ్మ ఏమంటుందంటే, ముసలిమామ ప్రతి సంవత్సరం తద్దుండేది, మేము కూడా అమ్మమ్మతో పాటు ఉండిపోయే వాళ్ళము, వద్దనేసి తిట్టేసేది. అయినా కానీ రాత్రి అన్నం ఉంటే తినేసి మేము భోజనం చేసేసి తెల్లవారుజామున చిన్ని మిన్నెలు ఆడడానికి వెళ్ళిపోయే వాళ్ళము. అట్ల తద్ది రోజున అసలు ఊరంతా ఎంత బాగుండేదో, చిన్ని మిన్నెలు ఆడతా ఉయ్యాలు ఊగుతా అందరూ తద్దుండేవారు అనేసి చెప్తుంది అమ్మమ్మ. నాకు తెలిసినంత వరకు అట్ల తద్ది అంటే ఉయ్యాలే గుర్తొస్తుందండి. మా ఊళ్ళో నా చిన్నప్పుడు వినాయకుడి గుడి పక్కన రావి చెట్టు ఉండేది. రావి చెట్టుకి ఉయ్యాలు కట్టేవారండి, పెద్ద ఉయ్యాలు కట్టేవారు. ఇంకా అక్కడే ఆ రావి చెట్టు దగ్గర అందరూ పూజ చేసుకునేవారు అనమాట. ఇంకా ఉయ్యాల ఈ కాలువకి ఇటు సైడ్ ఉండి ఊపుతుంటే ఉయ్యాల్లో ఉన్న వాళ్ళు కాలువకి అటు సైడ్ వెళ్ళి వచ్చేసేవారండి, అంత గట్టిగా ఊపేవారు. ఇప్పుడు అక్కడ నాకు మేనమామలు అయ్యే వాళ్ళు గట్టా ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే మా ఇంటి పేరేమో మట్టోళ్ళు, మట్ట మా ఇంటి పేరు. ఇంకా మట్టోళ్ళు పిల్లలు ఉయ్యాల ఎక్కిందిరా గట్టిగా ఊపండి అనేసి అసలు ఎంత అరిచి కేకలు పెట్టినా కానీ అసలు ఆపేవారు కాదండి ఊపడం. ఇంకా అప్పుడు ఎవరో ఒకళ్ళు వెళ్ళి మా పెద్దమ్మకో మా పెద్దనాన్నకో చెప్తే మా పెద్దమ్మో పెద్దనాన్నో లేదంటే అన్నయ్యల్లో వచ్చి ఉయ్యాల ఆపి తీసుకెళ్ళేవారు. అయినా ఊరుకుంటామా, మళ్ళీ కాసేపటికి మళ్ళీ ఊగాలనిపించేదండి. స్కూల్ నుంచి రావడం, ఉయ్యాల దగ్గరికి వెళ్ళిపోయి ఊగడం, ఇంకా అదే పని. అట్ల తద్దికి ముందుగానే ఉయ్యాలు కట్టేసేవారు. ఇంకా అప్పటి నుంచి ఇంకా అట్ల తద్ది అయ్యి ఆ తెల్లవారు కూడా ఉయ్యాల అలాగే ఉంచేసేవారు. ఉయ్యాల స్కూల్ నుంచి రావడం, ఉయ్యాల ఊగడం, అదే పనండి. ఆ రోజులు భలే ఉండేవి. ఆ అమ్మమ్మ వాళ్ళు చిన్నప్పుడైతే చిన్ని మిన్నిలు ఆడడం, ఇంకా రకరకాల ఆటలు ఆడడం, ఉయ్యాల ఊగడం ఇలా ఉండేదంట అట్ల తద్దికి. మా టైం వచ్చేసరికి ఏమో ఉయ్యాల ఒకటే తెలుసండి. ఇప్పుడున్న రోజుల్లో అసలు ఉయ్యాల కూడా ఉండట్లేదు. ఇంకా ఇదిగోండి, నేనైతే ముందుగా పూజ చేసేసుకుంటున్నాను. అట్ల తద్ది అంటే గౌరీదేవిని పూజిస్తారండి. గౌరీదేవికి పూజ చేస్తారు. పెళ్ళైన తర్వాత మొదటిసారి తద్దెలు తీర్చేటప్పుడు అయితే పెద్ద హడావిడే ఉంటుందండి. అట్లు వేయడం, ఇంకా 11 మందికి వాయినాలు ఇప్పించడం అని, ఇంకా పూజారిని పిలిపించి కథ చెప్పించడం, ఇలా చాలా హడావిడే ఉంటుంది మా సైడ్ అయితేనే. ఇంకా తర్వాత పెళ్ళిలో తీర్చేసిన ఆ తద్ది తర్వాత 3 తద్దులు అయితే వరుసగా ఉండాలి. అంటే వరుసగా అంటే మధ్యలో గ్యాప్ వచ్చినా పర్లేదండి. ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే పెళ్ళైన వెంటనే తీర్చిన తద్ది కాకుండా తర్వాత వచ్చిన 3 తద్దులు కూడా వరుసగా ఉంటేనే తీరినట్టు, లేదంటే మధ్య మధ్యలో గ్యాప్ వచ్చింది అంటే కనుక తీరనట్టు అనేసి అని కూడా అంటారంటండి. ఆ మాట కూడా విన్నాను నేను. కానీ అదేం లేదండి. ఇప్పుడు పెళ్ళైన తర్వాత ప్రెగ్నెంట్గా ఉండడము ఏదో ఒకటి జరుగుతుంది కాబట్టి వరుసగా ఉండడం అందరికీ కుదరదు. వరుసగా లేకపోయినా కానీ పర్లేదంటండి. పెళ్ళిలో తీర్చిన తద్ది కాకుండా 3 తద్దులు ఉంటే సరిపోతుంది అనేసి అమ్మమ్మ అంటది. ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కోలా అంటారనుకోండి. ఈ అట్ల తద్దికి సంబంధించి కథ కూడా ఉంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తెలుసుకోవాలి అంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటున్నాయి కదా, చూడండి. పల్లెటూరులో పెద్దవాళ్ళు కూడా అట్ల తద్దికి సంబంధించి కథ చెప్తారంటండి. మా పక్క వీధిలో ఒక పెద్ద ఆవిడ చెప్పారంట, నాకు ఆ రోజు సాయంత్రం తెలిసింది ఆవిడ చెప్పింది అనేసి. ఇంకా ముందుగా నేను లోపల పూజ చేసేసుకుని తర్వాత బయట తులసమ్మ దగ్గర కూడా పూజ చేసేసుకున్నానండి. నాకు పూజ అయ్యేంత వరకు పిల్లలు కూడా ఇంకా నిద్ర లేవలేదు, పూజ అవుతూ ఉంది. ఈ లోపల మా స్వామి కూడా గుడి దగ్గర పూజ ముగించుకుని ఇంటికైతే వచ్చేసారు. ఇంకా లోపలికి వెళ్ళి పిల్లల్ని లేపి నేను టిఫిన్ వేయడం ఈ పనులన్నీ చేసుకోవాలండి. ఇంకా ఇలా ఉదయం అయితే గడిచిపోయింది. ఇంకా పొద్దున్నే నేను వంట చేసేసాను కాబట్టి వంట పని అయితే లేదండి. నిజంగా మనం తెల్లవారుజామునే లేచామంటే తెల్లారేసరికల్లా ఎంత పని అయిపోతుందోనండి. ముందు రోజు రాత్రి మేము గుడి దగ్గరికి స్వాములు భజన చేస్తున్నారనేసి చూడడానికి వెళ్ళామండి. బుధవారం బుధవారం స్వాములు భజన బాగా చేస్తారు. అయ్యప్ప స్వామికి కూడా డెకరేషన్ బాగా చేస్తారు. ఇంకా భజన చూడడానికి వెళ్ళి వచ్చేసరికి 12 అయిందండి. 12ంటికి వచ్చి పడుకునేసరికి 1 గంట అయింది. మళ్ళీ తెల్లవారుజామునే 4 గంటలకి లేగాలంటే ఇంకెంత బద్ధకం అనిపించిందోనండి. నాకెలానూ తద్దులు తీరిపోయినాయి కదా, సర్లే మానేద్దామా అనేసి అనిపించిందండి. అంత బద్ధకంగా ఉంది తెల్లవారుజామున. ముందు రోజే అన్నీ శుభ్రం చేసుకుని ఉందాము అనేసి అనుకున్నాక ఉండలేదంటే మళ్ళీ మనసు పీకుతుంది అనేసి ఇంకా బయటకు వచ్చి స్నానం చేసి పనులన్నీ చేసుకున్నాను. ఇంకా తెల్లవారుజామునే వంట అయిపోయింది కదా, పిల్లలకి పప్పు పచ్చడి ఇంకా పెరిగేసి వాళ్ళకి లంచ్ బాక్సులు అయితే ఇచ్చేసాను. పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంట్లో పని చేసుకుని సాయంత్రం చెరువు దగ్గరికి వెళ్ళడానికి పూజ సామానం అవన్నీ సర్దుకోవడం ఇలాంటి పనులన్నీ చేసుకున్నాను. ఇలా ఉపవాసం ఉండి పూజలు చేసుకునేటప్పుడు మధ్యాహ్నం మనం నిద్రపోకూడదండి, కానీ ఆ రోజే ఎక్కువ నిద్ర వచ్చేస్తుంది. ముందు రోజు రాత్రి భజన చూడడానికి గుడికి వెళ్ళాం కాబట్టి రాత్రి అసలు నిద్రలేదు. ఇంకా లోపల ఉంటే నిద్రపోతానేమో అనేసి బయటకు వచ్చి రామకోటి రాస్తున్నానండి. నేను లాస్ట్ వీడియోస్లో కూడా మీకు చెప్పాను రామకోటి రాస్తున్నాను అనేసి. ఇలా పండగలప్పుడు పూజలు చేసుకునేటప్పుడు ఇలాంటప్పుడు రామకోటి రాసుకుంటా ఉన్నాను. మిగతా రోజుల్లోనేమో రాయడానికి అసలు కుదరట్లేదు. ఇంకా లాస్ట్కి వచ్చేసిందిలే అండి. ఇంకా తర్వాత గుడి దగ్గరికి తీసుకెళ్ళడానికి అమ్మమ్మ అయితే తోరణాలు వేస్తుంది. పసుపు దారంతో 11 పేటలతో ఇలా 3 తోరణాలు అయితే చేసుకోవాలి. ఒకటేమో మనం చెరువు దగ్గర తీసుకెళ్ళడానికి గౌరమ్మకి, ఇంకొక రెండేమో మనం మెడలో వేసుకోవడానికి ఒకటిని, చేతికి కట్టుకోవడానికి ఒకటి, మొత్తం 3 తోరణాలు అయితే కావాలి. పసుపు రంగు దారంతో తోరణాలు వేసేసుకుని అప్పుడు మనం పసుపును కూడా రాసేసుకోవాలి. ఇంకా అమ్మమ్మ ఏమో తోరణాలు వేయడం ఆ పనులు చేస్తుంటే నేనేమో మళ్ళీ ఇదిగోండి సాయంత్రం గుడి దగ్గరికి వెళ్తాం కాబట్టి ఇంటి చుట్టూరు తుడుచుకుని కాలాపు చిమ్మి ముగ్గులు కూడా పెట్టేశాను. మన ఇంట్లోనే విరజాజుల పాదు ఉంది కదండి, ఇక పువ్వులు కోసుకోవడం ఇలాంటి పనులన్నీ చేసుకుని నేను పెందల కాడనే రెడీ అయిపోయాను. ఎందుకంటే తద్దున్న వాళ్ళు ఆవు దగ్గరికి వెళ్తారు కదండి, గోమాత దగ్గరికి వెళ్తే మంచిదంట. మాకేమో ఇక్కడ ఊళ్ళో ఎక్కడ ఆవులైతే ఉండవండి. ఇప్పుడు కొంతమంది ఊళ్ళో ఏంటంటే చెరువు దగ్గర లేదంటే కాలువలు ఉంటే కాలువ దగ్గర, ఇప్పుడు గుడి దగ్గర ఆవులను కట్టేస్తారు. మాకైతే ఊళ్ళో ఎక్కడ ఆవు ఉండదు, పొలాలనే ఉంటాయి. ఇంకా మా పొలంలో మాకే ఆవు ఉంది కదా, ఇంకెక్కడికో వెళ్ళడం ఎందుకులే అనేసి నేను పొలం వెళ్దామనేసి ముందుగానే రెడీ అయిపోయాను.
ఏం చేయదు, ఏం చేయదు, ఏదో పెడతామని చూస్తుంది. నువ్వు పని నువ్వు చూసుకో. ఇప్పుడు వెళ్ళిపోద్ది వెనక్కి. ఏంటి? దా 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 వెళ్ళి అంత జడితే వెళ్తే ఇంకా జడిసిపోద్ది అది. కవ్వు వెళ్ళి పర్లే, ఏం చేయదు, పడదు. నువ్వు జడితే జడితే ఇగో అని అదిగో అని పట్టు చీర కట్టుకుని వస్తే మరి రోజు అయ్యేమో పట్టు చీర మోకాలు చూడలేదు ఎప్పుడు. రాసి పర్లేదు, రాయి పడదు, పెట్టే ఇల్లు అలాగా డైరెక్ట్. సారీ, అలాగ వెళ్ళిపోరు. నాకు ఏం కనపడుతుంది ఇందులో వీడియోలో, నిల్చుంటలేదు మరి కుదురుగాను. పసుపు రాసి కుంకుమ బొట్టు. దా దా ఓహో ఓ.
మేము ఇలా మా ఆవు దగ్గరికి పొలం అయితే వచ్చేసామండి. ఇప్పుడు ఊళ్ళో ఉన్న ఆవులు అనుకోండి మనుషుల్ని చూస్తాయి కాబట్టి బెదరకుండా అలా నుంచుని ఉంటాయి. ఇక్కడ మా ఊర్లో ఏంటంటే పొలాల్లో ఇలా కట్టేసి ఉంటాయి కాబట్టి వీటికి పెద్ద మనుషులు తెలీదు. ఇప్పుడు తాతయ్య మావయ్య వాళ్ళిద్దరినే రోజు చూస్తాయి కాబట్టి వాళ్ళిద్దరు వెళ్తే ఏం చేయట్లేదు. నేనేమో పట్టు చీరలు కట్టేసుకుని ఇవన్నీ పట్టుకుని దాని దగ్గరికి వెళ్ళేసరికి అది భయపడా, దాన్ని చూసి నేను భయపడా అన్నట్టుంది. మా తాతయ్యను స్వామి ఎంత ఆపినా ఆగట్లేదు అవి. వాళ్ళిద్దరి దగ్గరేమో బాగానే నుంచుంటున్నాయండి. నేను వెళ్ళి పసుపు రాద్దామన్నా దండం పెట్టుకుందామన్నా ఏం చేసినా కానీ ఆ మీద మీదకైతే వచ్చేస్తున్నాయి. ఇదిగోండి మా స్వామిని అయితే అసలు ఏం చేయట్లేదు, అలా నుంచుని చూస్తున్నాయి. అదే నేను దగ్గరికి వెళ్ళాను అనుకోండి, నా మీదకి రావడమో లేదంటే వెనక్కి వెళ్ళిపోవడమో చేస్తున్నాయి. ఇంకా గుడికి వెళ్ళడానికి ముందుగానే నేను పొలం ఆవు దగ్గరికి అయితే వచ్చేసాను. అసలైతే పూజ అయిపోయిన తర్వాత గోమాత దగ్గరికి వెళ్తారండి. మరి మీ పూజ అయిపోయి పొలం రావాలంటే చీకటి పడిపోతుంది కదా అనేసి ముందుగానే వచ్చేసాను. ఇంకా మాకు పొలంలో మారేడు చెట్టు, ఉసిరి చెట్టు ఇవి ఉన్నాయి. ఇంకా పత్రి కావాలి కదా అనేసి మా వాళ్ళైతే పత్రి కోస్తున్నారు. ప్రతి సంవత్సరం పొలంలో మాకు మారేడు చెట్టు ఉందండి. ప్రతి సంవత్సరం కలిసి పూజ అప్పుడు స్వాములు మొత్తం ఆ చెట్టుకున్న పత్రి అంతా తీసుకెళ్తారు. ఇంకా అలా కావాల్సిన పత్రి అన్నీ తీసి తెచ్చుకున్నాను. నాకైతే తద్దెలు తీరిపోయాయండి. ఉండాలని ఉండడమే కానీ తద్దెలు అయితే తీరిపోయాయి. ఇంకా మనకి 11 అట్లు, గౌరీదేవికి 11 అట్లు, మొత్తం 22 అట్లు అయితే వేసుకోవాలి. ఇంకా నేను చిన్న చిన్న అట్లయితే వేసేస్తున్నాను. గుడి దగ్గర నుంచి వచ్చిన తర్వాత వేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడు ముందే వేసేస్తే బిగిసిపోతాయి కదా అనేసి కాసేపు అనుకున్నాను, కానీ సర్లే పని అయిపోతుంది కదా అనేసి కొన్ని అట్లు మాత్రమే వేసాను. ఇంక ఇదిగోండి ఇప్పుడు మేము చెరువు దగ్గరికి అయితే వచ్చేసాము. అట్ల తద్దప్పుడు ఇలా ఊళ్ళో చెరువు అంటే చెరువు దగ్గరికి, లేదంటే మా ఊళ్ళో అనుకోండి, అమ్మాల ఊళ్ళో అనుకోండి, కాలువ ఉంటుంది కాబట్టి అందరూ కాలువ దగ్గరికి వెళ్తారు. అక్కడ కాలువ పక్కనే రావి చెట్టు ఉంటుంది. ఇక్కడ మా ఊళ్ళోనేమో చెరువు పక్కన రావి చెట్టు ఉంది. మా ఊరికి మధ్యలో 2 చెరువులు ఉంటాయండి, చూడడానికైతే భలే ఉంటాయి. ఇంకా చెరువు పక్కనే శివాలయం కూడా ఉంటుంది. ఇంకా మేము వచ్చేసరికి మేమే తొందరగా వచ్చేస్తున్నామంటావా అనుకున్నాను నేను. వచ్చేసరికి చాలామంది జనం ఉన్నారు. చేసుకునే వాళ్ళు పూజ చేసుకుని వెళ్ళిపోతున్నారు, వచ్చేవాళ్ళు వస్తూ ఉన్నారు. నేను ఇంకా నా పక్కనున్న అమ్మాయి పేరేమో వినీత అండి, అన్నయ్య వాళ్ళ వైఫ్, మా పక్క వీధిలో ఉంటారు. ఇంకా తనకేమో ఇంకా తద్దిలు తీరలేదు. మేమిద్దరం కలిపి ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాము. చెరువులో ఉన్న మట్టిని 3 సార్లు తీసుకొచ్చి ఆ మట్టిని గౌరీదేవిగా ఏర్పాటు చేసుకుని పసుపు వినాయకుడిని చేసుకుని ముందుగా పసుపు వినాయకుడికి తర్వాత గౌరీదేవికి పూజ చేసుకోవాలండి. మీరు వెనకాల చూసినట్టయితే చాలామంది చెరువులోంచి మట్టి తీసి తెచ్చుకుంటున్నారు చూడండి. మేము తీసుకొచ్చినప్పుడైతే అప్పుడు వీడియో తీయలేదు, వీడియో తీసే వాళ్ళు ఎవరు లేక ముందు వీడియో తీయలేదు. ఆ తర్వాత మా పెద్దోడు బాగానే వచ్చాడు రమ్మని పిలిస్తే పెద్దోడు స్కూల్ నుంచి అప్పుడే వచ్చాడు. ఇంకా పెద్దోడే వీడియో అంతా తీసాడండి. పాపం చాలా బాగా తీసాడు. నేనైతే ఇంకా అందరినీ కూడా తీసేదాన్ని కానీ వాడికి తెలియదు కదా, అయినా పర్లేదండి బాగానే తీసాడు. మొదటిసారిగా తద్దెలు ఉన్న వాళ్ళకి, ఇంకా తద్దెలు తీరని వాళ్ళకి, అలాంటి వాళ్ళకైతే పసుపుండలు పెట్టడం అని, అంటే ప్రతి ఇంటికి వెళ్ళి గడప దగ్గర పసుపుండ పెట్టడం ఇవన్నీ ఉంటాయి. ఇంకా నాకు తద్దులు తీరిపోయినాయి కాబట్టి ఇంక నేను అవన్నీ ఏమీ చేయలేదు. లాస్ట్ ఇయర్ అయితే అన్నయ్య వాళ్ళ అమ్మాయి శివమణి లాస్ట్ వీడియోస్లో మీరు చూశారు కదండి. శివమణికి తద్దు వండడానికి మా అన్నయ్య వచ్చి నన్ను తీసుకెళ్తే అక్కడ శివమణికి తద్దులు ఎలా తీర్చారు అన్నది మొత్తం అంతా కూడా నేను వీడియో చేసి పెట్టానండి. ఇది నా సెకండ్ ఛానల్ కదండి, ఈ ఛానల్లో కాదు, ఫస్ట్ ఛానల్ నేను మీ సీత ఛానల్లో అట్ల తద్దికి అక్కడ తద్ది ఎలా తీర్చారు అన్నదంతా కూడా నేను లాంగ్ వీడియో చేసి పెట్టానండి. కానీ వీడియో తీసినప్పుడు కానీ చేసి పెట్టినప్పుడు కానీ వీడియో అంతలా వెళ్తుందనేసి నేను అస్సలు అనుకోలేదండి. లాస్ట్ ఇయర్ శివమణికి తద్దిలు తీర్చిన వీడియో అయితే చాలా బాగా వెళ్ళిందండి. ఆ ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి కొంత కారణం అయితే ఆ వీడియోయే. చాలా టైమింగ్ వచ్చేసింది అప్పుడు ఆ వీడియోకి నాకు. పూజ మొత్తం చేసేసుకున్న తర్వాత మనం ఏర్పరచుకున్న వినాయకుడు, గౌరీదేవి, అక్కడ పూజా సామానం మొత్తాన్ని కూడా ఇద్దరు కలిసి పూజ చేసుకుంటే ఇద్దరు, ముగ్గురు కలిసి చేసుకుంటే ముగ్గురు, ఆ మొత్తాన్ని ఇలా కలిపి తీసి తెచ్చుకుని ఇక్కడ పాలలో గౌరమ్మ, నీళ్ళలో గౌరమ్మ, ఎన్నాళ్ళకు వస్తావు గౌరమ్మ, ఏడాదికి వస్తాను గౌరమ్మ అనే పాట పాడుకుంటూ గౌరీదేవిని చెరువులో ఇక్కడ నీళ్ళలో నిమజ్జనం చేసేస్తారండి. ఇంకా ఇంతటితో మనకి తద్దయితే పూర్తవలేదు. ఇంకా గుడికి శివాలయానికి వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకుని మళ్ళీ తర్వాత ఇంటికి వెళ్ళిపోయి ఇంటి దగ్గర కూడా పూజ చేసుకున్న తర్వాత అప్పుడు చంద్రుడు వచ్చిన తర్వాత చంద్రుడిని చూసి అప్పుడు మన పూజ అయితే ముగించుకోవాలి. ఇంక ఇదిగోండి మా ఊరి చెరువు అయితే ఇలా ఉంటుందండి. చాలా పెద్ద చెరువు. ఈ చెరువుకి ఇంకా పక్కన ఇంకో చెరువు ఉంది, మధ్యలో అలా రోడ్డు ఉంటుంది. ఆ చెరువుకి అటువైపు పిల్లలు, మా పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, చెరువుకి అటువైపున ఉంటుంది స్కూలు. తర్వాత పక్కనే ఉన్న శివాలయానికి కూడా వచ్చేసాము.
స్వామిలు భజన బాగా చేస్తారు.
ఇదే మా ఊరి శివాలయం అండి. అటువైపేమో శివాలయం, ఇటువైపేమో వెంకటేశ్వర స్వామి, మధ్యలోనేమో అయ్యప్ప స్వామి, దుర్గాదేవి కూడా ఉంటారు. ఇక్కడ స్వాములు మాల వేసుకుని ఉండడం, భజన చేయడం, పూజ అదంతా కూడా ఇక్కడ శివాలయంలోనే జరుగుతుంది. శివాలయం కూడా బాగా పెద్దగా ఉంటుందండి. నిన్న బుధవారం మేము భజన చూడడానికి వచ్చామన్నాను కదా, ఇక్కడికేనండి. రాత్రి బుధవారం బుధవారం కూడా పచ్చి పూలతో డెకరేషన్ బాగా చేస్తారు. ఇంకెంత బాగుందో డెకరేషన్ అయితేని. తర్వాత దేవుళ్ళందరినీ దర్శించేసుకుని ఇంటికి వచ్చి ఇంకా అట్లు కొన్నట్లు వేసుకుని పూజకు కావాల్సిన అన్ని సర్దేసుకుని ఇంటి దగ్గర పూజ కూడా ముగించేసుకున్నామండి. ఇంతటితో నా పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా మనకి అసలు ఎప్పుడు ప్రతి తద్దికి కూడా ఆ రోజే మబ్బు పట్టి చుక్కలు కానీ లేదంటే చంద్రుడు కానీ అస్సలు కనిపించడండి. తద్దులు తీరని వాళ్ళైతే కనుక, అదే మొదటిసారి తద్ది తీర్చే వాళ్ళు గట్టయితే చంద్రుడిని చూసాకే అప్పుడు మంచినీళ్ళు తాగాలంట. ఇంకా మాకు తద్దులు తీరిపోయినాయి కాబట్టి చుక్కలు చూసిన తర్వాత పర్లేదండి. బిల్డింగ్ పైకి వెళ్తే ఒకే ఒక్క చుక్క కనపడ్డదండి. ఆ చుక్క కూడా తద్దున్న వాళ్ళ కోసమే వచ్చిందేమో అనిపించింది నాకు. ఇంకా బిల్డింగ్ పైకి వెళ్ళి చుక్కను కూడా చూసేసి వెంటనే కిందికి వచ్చేసి ఇంకా వెంటనే మంచినీళ్ళు తాగేయాలండి. నాకైతే అసలు ఆకలేదు కానీ అసలు పొద్దున్నుంచి ఒకటే దాహం అండి. వెంటనే మంచినీళ్ళు తాగేస్తున్నాను. నిజం చెప్తున్నానండి, మంచినీళ్ళు తాగేటప్పుడు ఇలా నాకు ఖర్చు పెట్టి తాగితేనే తాగిన ఫీలింగ్ ఉంటుందండి. ఇలా ఎత్తు పట్టుకుని పోసుకుంటారు కదా, అలా కానీ బాటిల్తో కానీ తాగితే అసలు తాగిన ఫీలింగే ఉండదు. ఈరోజు ఉపవాసం ఒకటి ఉన్నానేమో, ఎప్పుడు ఒక చెంబుడు నీళ్ళు తాగేద్దామా అనేసి అనిపించింది నాకు.
ఇలా ఈరోజు నేను అట్ల తద్ది వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకున్నానండి. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు నా పనులన్నీ ఇలా జరిగాయి. ఇది వాళ్ళ వీడియో అండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్. బాయ్ అండి. బాయ్.